చూడు, దేవుని దయవల్ల దీనివల్ల మనం ఆనందపడుతున్నాం, సంతోషపడుతున్నాం. మరి మన వల్ల పది మంది ఆనందపడతారా, సంతోషపడతారా? మనిషి వల్ల ఎదుటోడు బాధపడుతున్నాడు అంతే కదా.
బాధే,
దీనివల్ల బాధ సంతోషమా?
సంతోషమే.
మనిషి వల్ల బాధ.
మనిషి వాళ్ళ బాధ.
అందుకే మనిషి పుట్టింది. మనిషి పుట్టింది ఇతరులను సంతోషపరచడానికి. మా యేసుప్రభు పుట్టి మనల్ని సంతోషపరిచినాడా, బాధ పెట్టినాడా? సంతోషపరిచినాడు. తన ప్రాణం పెట్టి తన సహోదరులను సంతోషపరిచినాడు. మనం కూడా సంతోషపరచాలి, బాధ పెట్టకూడదు. ఏమ్మా, అందుకే మనం బాధ పెట్టకుండా అందరిని సంతోషపరచడానికి పుట్టాం, సరేనా?
అవును.
అదే పాపం లేని జీవితం. అలా యేసుప్రభులాగా బ్రతికి చచ్చిపోతే మరో బ్రతుకుంది, సరేనమ్మా?
రెండు కాయలు అరవై ముప్పై ముప్పై ముప్పై.
ఓకే చూడమ్మా, చూడు, ఇప్పుడు ఇదంతా చచ్చిపోయింది, ఎందుకంటే నరికేసినాం, చచ్చిపోయింది. చచ్చిపోయింది దాన్ని భూమిలో పోయి మళ్ళా బతుకుతా బతుకుదా? మనకు కూడా మరో బ్రతుకుందని చెప్పడానికే యేసు ప్రభుని దేవుడు మళ్ళా మృతుల నుంచి లేపినాడు, సరేనమ్మా? దేవా నా తప్పులు క్షమించి ప్రభు పెట్టాను కాపాడు రక్షించంటే దేవుడు మనల్ని కాపాడి రక్షిస్తాడు. బతుకు నా చూడు, బతుకున్నప్పుడు భార్య ఉంటది, భర్త ఉంటది, డబ్బు అన్నీ ఉంటాయి.
నమ్ముకుంటే మంచిదేనండి అయితే దేవుడిని.
చచ్చిపోతే ఎవరు దిక్కు?
ఎవరు దేవుడే దిక్కు.
ఆ అందుకే ఇప్పుడే నమ్మాలి దేవుణ్ణి, సరేనమ్మా? దేవా నా తప్పులు క్షమించి నన్ను రక్షించి నన్ను కాపాడని దేవుణ్ణి వేడుకోవాలి. దేవుడు కాపాడతాడు ప్రభు పేట. సరే తల్లి, దేవుని మాటలు నీకు వందనాలు. Thank you, thank you. ఇదమ్మా.